Hello everyone, welcome to B1 News. Lok Sabha ఎన్నికల వేళ తెలంగాణలో అత్యంత ఆసక్తికరమైన పరిణామం తెరపైకొచ్చింది. అత్యంత అరుదుగా అని భావించిన, అత్యంత సంచలనంగా అని చెప్పుకున్న ఊహించని పరిణామం కేసీఆర్కు ఎదురైంది. బీఆర్ఎస్ శ్రేణుల అనుభవంలోకి వచ్చింది. ఇందులో భాగంగా 48 గంటల పాటు ఎన్నికల ప్రచారం చేయకుండా ఈసీ కేసీఆర్పై నిషేధం విధించింది. దీంతో తెలంగాణ గొంతుపైనే నిషేధమా అనే చర్చ నెట్టింట మొదలైంది. తెలంగాణలో లోక్సభ ఎన్నికల ప్రచారాలు హోరెత్తిపోతోంది. ఈ సమయంలో మూడు పార్టీల అగ్రనేతలు, కీలక నేతలు తమ తమ పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారాలు చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్కి స్టార్ క్యాంపెయినర్ అయిన కేసీఆర్ పోరుబాట పేరున ఇప్పటికే జనాల్లో బలంగా తిరుగుతున్నారు. తమ పార్టీ అభ్యర్థులను ముందుగానే ఫైనల్ చేసి వారి తరపున ప్రచారాలు చేస్తున్నారు. ఈ సమయంలో కేసీఆర్ ప్రచారంపై 48 గంటలు నిషేధం విధిస్తూ ఈసీ షాక్ ఇచ్చింది. దీనిపై కేటీఆర్ ఆన్లైన్ వేదికగా రియాక్ట్ అయ్యారు. కేసీఆర్ ప్రచారంపై 48 గంటల పాటు నిషేధం విధిస్తూ ఎన్నికల కమిషన్ తీసుకున్న చర్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదెక్కడి అరాచకం అంటూ ట్వీట్ చేశారు. అదే సమయంలో మోదీ, రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు ఎన్నికల కమిషన్ ఏమని సమాధానం చెబుతుందంటూ నిలదీశారు. వారిద్దరి వ్యాఖ్యలపై చర్యలు తీసుకోని ఈసీ కేసీఆర్పై మాత్రమే చర్యలు తీసుకోవడమేంటని ప్రశ్నించారు. ఇక ఇదే సమయంలో ఈ నిషేధం తెలంగాణ ఎన్నికల్లో బీఆర్ఎస్కు పాజిటివ్గా, కేసీఆర్కు సింపతిగా మారే అవకాశం లేకపోలేదని, తెలంగాణకు వచ్చేసరికి బీజేపీ, కాంగ్రెస్ కలిసి కేసీఆర్ లక్ష్యంగా పనిచేస్తున్నాయని ప్రజలు అనుకునే అవకాశాన్ని కొట్టి పారేయలేమని, తెలంగాణ గొంతుకగా మారి రాష్ట్రాన్ని సాధించడంలో కీలక భూమిక పోషించిన వ్యక్తిపై అదే రాష్ట్రంలో ప్రచారం చేసుకోవద్దని నిషేధమా అంటూ మరికొందరు అభిప్రాయపడుతున్నారు.